Nomination ప్రాసెస్లో పల్లవి ప్రశాంత్ అమర్దీప్ల మధ్య ఎంత పెద్ద గొడవ జరిగిందో మనందరం చూసాం. ఇక ఆ ప్రాసెస్ పూర్తయిపోయాక అమర్దీప్కి బిగ్ బాస్ అయితే ఒక సర్ప్రైజ్ ఇచ్చేశాడు. గార్డెన్ ఏరియాలో మొత్తం బెలూన్స్తో అయితే డెకరేషన్ జరిపేసి కెప్టెన్ అమర్దీప్ నీకోసం బయట వెయిట్ చేస్తూ ఉన్నాము, బయటికి రావాలి అంటూ చెప్పడంతో పరుగులెత్తుకొని బయటకు వెళ్ళగానే ఆ బెలూన్స్ వాటన్నిటిని చూసి అమర్ అయితే సర్ప్రైజ్ అవుతాడు. ఏంటి బిగ్ బాస్ అంటే నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, అది కూడా మందుతో పాటు కేక్ కూడా, దీనిని నువ్వు 15 నిమిషాల్లో తినాలి, నువ్వు అలా తినగలిగితే నీ తోటి సభ్యులకి కూడా ఈ అవకాశం దక్కుతుంది అని చెప్పడంతో అమర్ అయితే మందుతో పాటు కేక్ని కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఫటాఫట్ మనం తింటూ ఉంటాడు. అంతలోనే బిగ్ బాస్ అయితే ఒక క్వశ్చన్ అడుగుతాడు, అమర్దీప్ కేక్ని తెలుగులో ఏమంటారో చెప్పగలవా అంట. తిన్న కేక్ కూడా కక్కేలా ఉంది బిగ్ బాస్, ఏంటి క్వశ్చన్స్ అంటూ అమర్ అయితే షాక్ అవుతాడు. మరి ఈ ప్రోమోపై మీ అభిప్రాయం ఏంటి? బిగ్ బాస్ అమర్దీప్తో ఇలా ఆడుకుంటూ ఉండడంపై మీకు ఎలా అనిపిస్తుంది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.